అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి పాటూరు పట్టు అండ్ పాటూరు కాటన్ శారీస్ అనమాట. నేను ఇంతకు ముందే జస్ట్ టూ డేస్ బ్యాక్ పెట్టానండి. అసలు వీటికి వచ్చిన రెస్పాన్స్ అయితే మామూలు రెస్పాన్స్ కాదు. సో అదే పాటూరు కాటన్ అండ్ పట్టులో ఇంకొంచెం డిఫరెంట్ స్టైల్ అనమాట. సేమ్ అండి, హ్యాండ్లూమ్స్ అనమాట. అంతే లైట్ వెయిట్ లో ఉంటాయి, Pure Handloom Sarees. ఇంకా పాటూరు అనేది నేను ఆల్రెడీ చెప్పా కదా, నెల్లూరు దగ్గర విలేజ్ అనమాట. ఆ విలేజ్ లో తయారీ నేసిన శారీస్ అనమాట. సో స్పెషల్ హ్యాండ్లూమ్ శారీస్ చాలా లైట్ వెయిట్ లో ఉంటాయి and decent look and comfort అనమాట. సో ఇవాళ కలెక్షన్ కూడా చాలా బాగుంది, మంచి మంచి కలర్స్ లో ఉన్నాయి శారీస్ అన్ని కూడా. సో ఎవరు లేట్ చేయొద్దు, వీడియో చూసిన వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి. నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. శారీస్తో స్టార్ట్ చేస్తానండి. అసలు ఇప్పుడు చూపించేవి అయితే వింటేజ్ కలెక్షన్ అనమాట. అసలు ఈ స్టైల్లో చాలా మంది ఇప్పుడు అడుగుతున్నారు, కడుతున్నారు కూడా. ఎప్పుడో పాత రోజుల్లో వచ్చిన డిజైన్ అనమాట ఇది. చిన్న చెక్స్, ఇదిగోండి శారీ అంతా కూడా చిన్న చెక్స్ అనమాట. గడొచ్చి ఎంత బాగుందో. ఇవి వచ్చేసి ఒక పోగు పట్టు అండ్ ఒక పోగు కాటన్ అనమాట. పాటూరు పట్టు శారీస్ ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్స్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటది. మంచి పింక్ అండ్ మస్టర్డ్ కాంబినేషన్ తో ఉంది. చెక్స్ అంతా కూడా pink and violet shade, mustard shade తో చెక్స్ వచ్చిందండి. అండ్ శారీ అయితే ఎంత లైట్ వెయిటో. మనకి అన్ని ఫంక్షన్స్ కి పెద్ద పెద్ద పట్టు చీరలు తీయలేమండి. జస్ట్ ఇలా సింపుల్ గా ఇప్పుడు వచ్చేది చాలా, ఇప్పుడు అంతా కూడా పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి ఇలా కట్టుకుంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కి ఎంత హాయిగా ఉంటాయో. చాలా లైట్ వెయిట్ శారీస్. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇప్పుడు ఈ గడి చాలా ట్రెండింగ్ అండి. చిన్న ఏజ్ వాళ్ళు కూడా ఇవే ప్రిఫర్ చేస్తున్నారు డిఫరెంట్ గా. అండ్ ఇది పళ్ళు, పళ్ళు కూడా చూసారా, మంచి ఎల్లో షేడ్ అనమాట. అండ్ పళ్ళులో కూడా జెరీ లైన్స్ వచ్చింది. అండ్ బార్డర్ కూడా జెరీ అండి, ఇదంతా కూడా జెరీ అనమాట. అండ్ ట్వంటీ ఇయర్స్ అయినా కూడా శారీ, మీరు ట్వంటీ ఇయర్స్ తర్వాత శారీ కబోర్డ్లో నుండి తీసిన జెరీ నలగడం కానీ బ్లాక్ అవడం కానీ అస్సలు జరగదనమాట. డ్రై వాష్ అండి, ఇవన్నీ కూడా డ్రై వాష్కి వేసుకోవాలి. జస్ట్ టూ త్రీ టైమ్స్కి ఒకసారి డ్రై వాష్కి ఇచ్చుకుంటే సరిపోతుంది. అండ్ ఇది బ్లౌజ్, పళ్ళు కలరే బ్లౌజ్, ఎల్లో కలర్ బ్లౌజ్ అనమాట. అండ్ అటు ఇటు బ్లౌజ్లో కూడా జెరీ బార్డర్ వచ్చింది అనమాట. బార్డర్ కూడా చక్కగా నీట్గా three to four inch border ఉందన్నమాట. యాంటిక్ జెరీ, ఇదంతా కూడా యాంటిక్ కలర్ వచ్చి అండ్ కాంబినేషన్ ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఇలా చిన్న చెక్స్ వచ్చి బ్లౌజ్ ఏమో ఎల్లో. అసలు ఈ బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటుంది. అండ్ ప్రతి శారీ పళ్ళులో ఇలా టాజిల్స్ వస్తాయి. అండ్ శారీ ప్రైస్ వచ్చేసి three thousand five hundred rupees అండి, మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. అండ్ ఇలాంటి శారీ బయట కూడా దొరకడం చాలా కష్టం అనమాట. సో స్పెషల్గా మనం హ్యాండ్లూమ్స్ అక్కడ తయారీ వాళ్ళ దగ్గర నుండి అలా మగ్గాల నుండి తెచ్చిన శారీస్ ఇవన్నీ కూడా. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు, లేట్ చేయొద్దు. అండ్ పట్టు శారీస్కి వచ్చిన రెస్పాన్స్ కూడా మామూలు రెస్పాన్స్ కాదండి. లాస్ట్ టైం పెట్టిన కలెక్షన్లో ఇప్పటికీ అడుగుతానే ఉన్నారు. ఎంతో మందికి సోల్డ్ అవుట్ పెట్టాను నేను. సో చూసుకోండి, ఇవాళ పెట్టిన కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి three thousand five hundred rupees, మూడు వేల ఐదు వందల రూపాయలు free shipping. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది సేమ్ అదే డిజైన్లో ఆరెంజ్ అండ్ టమాటో పింక్ షేడ్లో వచ్చింది. శారీలో చెక్స్ గడంతా కూడా మంచి పింక్ అండ్ ఆరెంజ్ షేడ్లో వచ్చిందండి బేస్ అంతా కూడా. అండ్ బార్డర్ వచ్చేసి సిల్వర్ బార్డర్ వచ్చింది. క్రీమ్ బేస్ వచ్చి ఇదంతా కూడా సిల్వర్ బార్డర్ అండి. ఇదిగోండి శారీ ట్రాన్స్పరెన్సీ చూడండి. అండ్ అసలు నేను లైవ్లో ఇలా పట్టుకొని చూస్తుంటే నాకు ఆ ఫీల్ అసలు ఎంత బాగుందో. చాలా లైట్ వెయిట్ అనమాట శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి పింక్ కలర్ అండి, మంచి బ్రైట్ పింక్ షేడ్ అనమాట. అండ్ పళ్ళులో కూడా సిల్వర్ జరీ లైన్ వచ్చింది. మనకి శారీ బార్డర్ సిల్వర్ వచ్చింది కాబట్టి పళ్ళులో సిల్వర్ జరీ ఉంటుంది అనమాట. అండ్ పళ్ళులో టాజిల్స్ వస్తాయి. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. అసలు మెయిన్ కాంబినేషన్స్ చూసారా, మన దగ్గర దొరికే కాంబినేషన్స్ కూడా అసలు ఇంకా అందరికీ నచ్చే కాంబినేషన్సే తీసుకుంటాను అనమాట. పర్టికులర్గా నాకు పర్సనల్గా ఎలా సెలెక్ట్ చేస్తానో అలానే తీసుకుంటానండి. సో చూడండి, ఇది కూడా చాలా బాగుంది కాంబినేషన్. శారీ ప్రైస్ వచ్చేసి three thousand five hundred rupees, మూడు వేల ఐదు వందల రూపాయలు free shipping. And next sari ఇది వచ్చేసి మంచి పీకాక్ బ్లూ షేడ్ అండి. ఈ కలర్ కూడా చాలా మంది లైక్ చేస్తారు, ఇంకా ట్రెడిషనల్ కలర్ అనమాట. బార్డర్ వచ్చేసి సిల్వర్ స్టైల్లో వచ్చింది, సిల్వర్ జరీ వచ్చింది అనమాట బార్డర్. అండ్ శారీ అంతా కూడా గడి చెక్స్, ఇదంతా కూడా peacock blue and green combination అండి, ఇంకా పీకాక్ కలర్స్ అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా అసలు ఇలా బయట మనం షాపుల్లో ఇలా చెక్స్ డిజైన్ కావాలన్నా అసలు ఎక్కడా దొరకట్లేదండి. సో చూసుకోండి. అండ్ పళ్ళు వచ్చేసి గ్రే కలర్ అనమాట, ఇది బ్లాక్ కాదు, డార్క్ గ్రే షేడ్ అండి. అండ్ పళ్ళులో కూడా శారీలో సిల్వర్ వచ్చింది కాబట్టి సిల్వర్ జరీ వచ్చింది అనమాట, సిల్వర్ జరీ లైన్స్ వచ్చి. అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్, ఇదిగోండి గ్రే షేడ్, పళ్ళు కలరే బ్లౌజ్. అండ్ అటు ఇటు ఇలా సిల్వర్ బార్డర్ ఉంటుంది. శారీ లెంత్ వచ్చేసి five point six five meters ఉంటుందండి. అండ్ శారీ హైట్ వచ్చేసి forty six to forty seven ఉంటుంది అనమాట. ఎంత హైట్ ఉన్నా శారీ సరిపోతాయి, మంచి లెంత్ అండ్ హైట్ వస్తాయి కాటన్స్ అండ్ పట్టు. And blouse one metre sari పన్నా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి three thousand five hundred rupees అండి, మూడు వేల ఐదు వందల రూపాయలు free shipping. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ పాటూరు పట్టులోనే ఇది ఒక స్టైల్ అండి, ఇది ఒక డిఫరెంట్ స్టైల్ అనమాట. మంచి bright pink shade and sari అంతా కూడా మనకి ఇలాగా యాంటిక్ అండ్ సిల్వర్ కాంబినేషన్తో ఇలా జెరీ లైన్స్ ఉంటాయి. శారీ అంతా కూడా ఇట్లానే వస్తుందండి జెరీ లైన్స్తో. బార్డర్ ఏమి ఉండదు, జస్ట్ బేస్ అంతా కూడా పింక్ బేస్ వచ్చి అండ్ శారీ అంతా కూడా లైన్స్ వచ్చేసి ఇదంతా కూడా జెరీ అండి, ప్యూర్ జెరీ అనమాట. ఈ జెరీ అస్సలు వాష్ పన్నా అసలు డ్రై వాష్ చేసినా అసలు జెరీ అనేది ఇంత కూడా నలగదనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి ఇట్లాగా ఎక్కువ జరీ వచ్చి ఇలా ప్లెయిన్, మధ్యలో ప్లెయిన్ వచ్చి ఇలా పళ్ళు అంతా కూడా ఇలా ఉంటుంది. పళ్ళులో టాజిల్స్ ఉంటాయి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, శారీ అంతా కూడా కొంచెం దూరం దూరంగా లైన్స్ వచ్చింది. అండ్ బ్లౌజ్ పార్ట్కి వచ్చేసరికి దగ్గరగా జెరీ లైన్, సన్న జెరీ లైన్ అనమాట. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ ఉంటుంది. అండ్ బ్లౌజ్లో సన్న జెరీ లైన్ అనమాట. అసలు ఈ షైన్ చూసారా శారీ? అండ్ ఎంత క్లాస్గా అసలు శారీస్ కడితే ఎంత బాగుంటాయి, ఎంత క్లాస్ లుక్ ఉందో. అండ్ శారీ కలర్ కూడా బ్రైట్గా చాలా బాగుందన్నమాట. అండ్ ఈ స్టైల్ కూడా కడితే చాలా బాగుంటుందండి. ఇలాగా జెరీ లైన్స్ వచ్చిన శారీస్ అనమాట. కడితే వీటి లుక్ చాలా బాగుంటుంది అనమాట. ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా మనకి శారీలో ఉన్న బ్లౌజే కుట్టించుకోండి. అలాగా సేమ్ కలర్ అయినా కూడా డిఫరెంట్గా జెరీ లైన్స్ వచ్చింది కాబట్టి హై నెక్ పెట్టించుకున్న అలాగా చాలా క్లాస్ లుక్ వస్తాయి శారీస్ అయితే. అండ్ ఈ ప్రైస్కి అయితే డెఫినెట్గా బయట ఎక్కడా దొరకదండి, చాలా రీజనబుల్గా ఇస్తున్నాను. పట్ పాటూరు పట్టు శారీస్ అనమాట. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు. Pure handloom sarees. Sari price వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్ అండి, నాలుగు వేల రూపాయలు. ఇదంతా కూడా ప్యూర్ జెరీ అండి. నేను చెప్తున్నా కదా, ట్వంటీ ఇయర్స్ అయినా కూడా జెరీ నల్లబడ్డం అసలు ఏముండదు. అండ్ మీరు కబోర్డ్ తీసిన ప్రతిసారి మీకు చెయ్యి వీటి మీదకే వెళ్ళిద్ది, ఎందుకంటే అంత లైట్ వెయిట్ శారీస్ అయితే నేను గ్యారంటీ ఇస్తున్నా. సో శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్ అండి, నాలుగు వేల రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీ ఇది వచ్చేసి సేమ్ ఇప్పుడు చూపించిన శారీ డిజైన్లో ఇంకో కలర్ అండి, మంచి బ్లూ షేడ్ అనమాట. ఈ బ్లూ కూడా చాలా రేర్ కలర్, అంటే డార్క్ నావీ బ్లూ కాదు, అలానే పీకాక్ బ్లూ కాదు, మీకు వీడియోలో కనిపిస్తున్న కలరే అండి. కలర్ కూడా మంచి bright shade, bright blue shade, ఎవరికైనా సెట్ అయిపోద్ది. అండ్ శారీలో కూడా ఇలాగా సిల్వర్ అండ్ సిల్వర్తో వచ్చిందండి జెరీ అంతా కూడా, ఇలా లైన్స్ అన్నీ కూడా. అండ్ ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. మీరు ఎలా కనిపెట్టచ్చు అంటే ఇలా బార్డర్లో మీకు చిన్న చిన్న హోల్స్ ఉంటాయి, దగ్గర నుంచి చూస్తే తెలిసిద్ది అనమాట. నేను సేల్ చేసే ప్రతి పట్టు శారీకి ఇలా ఉంటుంది. ఇదిగోండి. సో దీన్ని బట్టి ప్యూర్ హ్యాండ్లూమ్స్ అని మీరు కనిపెట్టచ్చు. అదే షాప్లో అయితే power loom and handlooms mix చేసి అలా జరుగుతాయండి. సో మన దగ్గర అయితే ప్యూర్ హ్యాండ్లూమ్స్ డైరెక్ట్ మగ్గాల నుండి వచ్చిన శారీస్ అనమాట. మీరు ఇలాగా తెలుసుకోవచ్చు హ్యాండ్లూమా కాదా అనేది, చెక్ చేసుకోండి. అండ్ ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. ఈ స్టైల్ కూడా కడితే చాలా బాగుంటుందండి. సో ఇలా కూడా ట్రై చేయండి. అండ్ జనరల్గా పట్టు కంటే కాటన్ శారీస్కి ఎక్కువ రెస్పాన్స్ వచ్చింది, అంటే థౌజండ్ టూ థౌజండ్లో ఎక్కువ మంది తీసుకుంటారు ఆన్లైన్లో. బట్ నాకు పాటూరు పట్టుకి అండి అసలు కాటన్ కంటే ఎక్కువ అడిగారు అనమాట పట్టు శారీస్, అసలు అంత ఇష్టపడ్డారండి. సో చాలా మందికి సోల్డ్ అవుట్ పెట్టాను. ఇప్పుడు పాటూరు పట్టులో ఇవి ఇంకో డిఫరెంట్ స్టైల్ అనమాట, చూసుకోండి. అండ్ ఇది పళ్ళు, పళ్ళు పాటుకు వచ్చేసరికి మనకి ఇలాగ కొంచెం గ్యాప్ వచ్చి అండ్ మధ్యలో సిల్వర్తో ఇలాగ జరీ లైన్స్ వస్తాయి అనమాట. అండ్ శారీ పళ్ళులో టాజిల్స్ ఉంటాయి. అండ్ బ్లౌజ్ పార్ట్కి వచ్చేసరికి ఈ లైన్సే మనకి దగ్గర దగ్గరగా ఉంటుందండి. బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుంది. ఇదిగోండి, శారీలో ఏంటంటే ఈ లైన్స్ కొంచెం గ్యాప్ ఎక్కువ వచ్చింది, అదే బ్లౌజ్ పార్ట్కి వచ్చేసరికి కొంచెం దగ్గరగా ఉంటుంది అనమాట. ఇదంతా కూడా ప్యూర్ జరీ.
సో శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్ అండి, నాలుగు వేల రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, అదే డిజైన్లో ఇది వచ్చేసి నా కలర్ వచ్చిందండి. నాకు మంచి పేస్టల్స్ లైట్ షేడ్స్ ఇష్టం అనమాట. ఇది వచ్చేసి లైట్ ఆనియన్ పింక్ షేడ్, ఎంత బాగుందో, భలే డీసెంట్గా ఉందన్నమాట. అండ్ శారీలో సిల్వర్తో ఇలా లైన్స్ అండి, ఇదిగోండి మీకు దగ్గర నుంచి చూస్తే తెలిసిద్ది. సిల్వర్తో శారీ అంతా కూడా ఇలా జరీ లైన్స్ వస్తాయి. అండ్ మంచి పేస్టల్ షేడ్ అనమాట. సో ఈ కలర్ కూడా కడితే మంచి డీసెంట్ లుక్ ఉంటుంది, చూసుకోండి. మంచి సిల్వర్ టిష్యూ శారీ లాగా ఉందన్నమాట. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇదిగోండి పళ్ళులో కూడా మనకి ఇలా సిల్వర్ జరీ వస్తుంది అనమాట. అండ్ శారీ కలర్ కూడా ఎంత బాగుందో, మంచి pastel shade, onion pink shade అనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్లో ఏంటంటే దగ్గరగా లైన్స్ ఉంటాయి అన్నమాట. సో ఇది మీకు కలర్లో మేబీ కొంచెం కలిసిపోయినట్టు అనిపించవచ్చు, కానీ బయట విడిగా చూస్తే మటుకి మనకు ఆ సిల్వర్ లైన్స్ అన్నీ కూడా దగ్గరగా చూస్తే తెలుస్తుందండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ బయట మటుకి చాలా బాగుంది కలర్ అయితే, మంచి డీసెంట్ కలర్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్ అండి. అసలు ఈ ప్రైస్కి అయితే డెఫినెట్గా బయట మటుకి చాలా అసలు అది దొరకదు. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నా. ఈ ప్రైస్కి అయితే మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకుని ఫోర్ థౌజండ్ రూపీస్, నాలుగు వేల రూపాయలు free shipping. And next sari ఇది వచ్చేసి మంచి బ్రిక్ షేడ్ అండి. అటు రెడ్ కాదు బ్రౌన్ కాదు అనమాట, మంచి బ్రిక్ కలర్ వచ్చింది శారీ అంతా కూడా. ఈ కలర్ కూడా దొరకడం రేర్ అనమాట. సో చూసుకోండి. అండ్ శారీలో ఇట్లాగా జరీ లైన్స్ ఉంటాయి. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. కలర్ కూడా మంచి బ్రైట్ కలర్ అనమాట, రేర్ కలర్ కూడా. జరీ లైన్స్ కూడా చక్కగా సిల్వర్తో వచ్చి ఎంత బాగున్నాయండి. సిల్వర్ అండ్ యాంటిక్ మిక్స్డ్ షేడ్తో ఉన్నాయన్నమాట జరీ లైన్స్ కూడా. అసలు అంత ఓ ఓవర్గా మెరవడం అట్లా అస్సలు లేదు. సో శారీ కూడా చాలా నీట్గా డీసెంట్గా ఉందన్నమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్లో సన్నగా జరీ లైన్స్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. కలర్స్ అన్నీ బాగున్నాయి. సో మీకు లేని కలర్ చూసుకొని ఆర్డర్ చేసుకొని, నేను ఖచ్చితంగా పాటూరు పట్టు మటుకు ఒక్కటన్నా ఉండాలి. సో చూసుకోండి, ఎందుకంటే చాలా లైట్ వెయిట్ శారీస్. అండ్ ఇప్పుడు అంతా కూడా పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి సో చూసుకోండి. ఇలాంటి శారీ మీకు చాలా కంఫర్ట్ ఇస్తాయి అనమాట. అండ్ గ్రాండ్ లుక్ ఉంటాయి. శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్, నాలుగు వేల రూపాయలు free shipping. And next sari same అదే డిజైన్లో మంచి పింక్ షేడ్ అండి. ఇది కూడా పేస్టల్ కలర్, చూడండి ఎంత బాగుందో. పింక్స్లో కూడా ఎన్ని పింక్స్ ఉంటాయో, బట్ ఇప్పుడు నేను టూ పింక్స్ చూపించా, రెండు పింక్ కలర్స్ చాలా బాగున్నాయండి. శారీస్ కూడా షైన్తో ఎంత బాగుంటాయో, క్లాత్ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట. అండ్ శారీలో ఇట్లాగా శారీ అంతా కూడా ఇలా జరీ లైన్స్ వస్తాయి సిల్వర్తో. కలర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళులో ఇలా జరీ లైన్స్ ఉంటాయి అన్నమాట.
అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్లో దగ్గరగా ఇలా జరీ లైన్స్ వచ్చి ఆల్ ఓవర్ బ్లౌజ్ ఇలానే ఉంటుంది. ఈ బ్లౌజ్ పడ్డాక ఈ శారీస్ లుక్ ఇంకా బాగుంటాయి అన్నమాట. నీట్గా కుట్టించుకోండి బ్లౌజ్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్ అండి, నాలుగు వేల రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, అబ్బా అసలు ఇది చూడండి అసలు ఎంత బాగుందో, మంచి బ్లూ షేడ్ అనమాట. అండ్ అటు ఇటు ఒక సైడ్ ఏమో గ్యాప్ బార్డర్తో వచ్చిందండి, ఇంకో సైడ్ ఏమో చిన్న సిల్వర్ జరీ బార్డర్ అనమాట. అండ్ శారీ అంతా కూడా సెల్ఫ్ సిల్ సిల్వర్ జరీతో లైన్స్ ఉన్నాయండి. చూడండి శారీ అంతా కూడా ఇలా వచ్చింది. అండ్ వన్ సైడ్ చిన్న బార్డర్ వచ్చింది అండ్ ఇంకో సైడ్ ఏమో గ్యాప్ బార్డర్ అనమాట. ఇట్లాగా టూ జరీ బార్డర్స్ వచ్చి మధ్యలో ప్లెయిన్ వచ్చింది. ఇలా గ్యాప్ బార్డర్ కూడా చాలా ఫేమస్ అండి. అండ్ గ్యాప్ బార్డర్ కూడా సింగిల్ సైడ్ వచ్చింది కాబట్టి ఇంకా బాగుంటుంది. టూ సైడ్స్ వస్తే మీకు అంత శారీ తక్కువ మధ్యలో ఉన్నట్టు ఉంటుంది. బట్ వన్ సైడ్ వచ్చింది కాబట్టి శారీ లుక్ ఇంకా బాగుంటుంది. అండ్ గ్యాప్ బార్డర్స్ కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్ అనమాట. సో చూసుకోండి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. అండ్ శారీలో కూడా మంచిగా చిన్నగా సన్నగా సిల్వర్ జరీ లైన్స్ ఉందండి, మీకు దగ్గర నుంచి చూస్తే తెలిసిద్ది. అండ్ కలర్ కూడా చూసారా ఎంత బాగుందో, మంచి బ్లూ షేడ్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి డార్క్ నావీ బ్లూ కలర్ పళ్ళు అండి. పళ్ళులో కూడా మనకి ఇట్లాగా గోల్డ్ అండ్ యాంటిక్ షేడ్తో ఇట్లాగా జరీ వచ్చింది అనమాట. పళ్ళు వచ్చేసి పళ్ళులో జరీ లైన్స్ అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. అసలు ఈ లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. Dark navy blue colour blouse and బ్లౌజ్లో కూడా జరీ లైన్స్ వచ్చినాయి చూడండి. వన్ సైడ్ చిన్న బార్డర్ వచ్చింది అండ్ ఇంకో సైడ్ మనకి ఇలా గ్యాప్ బార్డర్ వచ్చింది అనమాట. బ్లౌజ్లో కూడా మీకు ఏది కంఫర్ట్ అయితే అది స్లీవ్స్కి వేయించుకోవచ్చు. ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మంచి షైన్తో ఎంత గ్రాండ్ లుక్ ఉందో. సో శారీ ప్రైస్ వచ్చేసి four thousand two hundred rupees అండి, నాలుగు వేల రెండు వందల రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ సేమ్ అదే డిజైన్ అండి, ఇప్పుడు చూపించిన శారీ డిజైనే అనమాట, అదే స్టైల్. శారీ అంతా కూడా మనకి ఇదిగోండి ఇలాగా టమాటో పింక్ షేడ్లో వచ్చిందనమాట. ఈ కలర్ కూడా పట్టు శారీస్లో చాలా రేర్గా దొరుకుతుంది. ఒక సైడ్ ఏమో స్మాల్ బార్డర్ అండి, సిల్వర్ బార్డర్ అనమాట. ఇది ఫోల్డింగ్ నేను డైరెక్ట్ మగ్గం మీద నుంచి తెచ్చేసాను, సో ఫోల్డింగ్ కూడా మనకి ఇట్లా వచ్చిందనమాట. సో చూసుకోండి ఇదిగోండి వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది, ఇంకో సైడ్ గ్యాప్ బార్డర్తో శారీ అంతా కూడా ఇదిగోండి ఇలాగా శారీలో కూడా సెల్ఫ్ సిల్వర్ లైన్స్ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది. ఫస్ట్ పళ్ళు చూపిస్తాను. ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి డార్క్ నావీ బ్లూ షేడ్ అండి. ఇది పళ్ళు వచ్చేసి, ఇది బ్లాక్ కాదండి, డార్క్ నావీ బ్లూ అనమాట, అసలు బ్లాక్ కాదు ఇది. అండ్ పళ్ళులో మనకి ఇలా సిల్వర్ జరీ లైన్స్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి పళ్ళు కలరే బ్లౌజ్.
బ్లౌజ్లో కూడా సెల్ఫ్ సిల్వర్ లైన్స్ ఉంటాయి అనమాట. And one side small border, small silver border and ఇంకో సైడ్ వచ్చేసి గ్యాప్ బార్డర్తో వచ్చింది. శారీ అంతా కూడా వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది అండ్ ఇంకో సైడ్ ఇలా గ్యాప్ బార్డర్తో వచ్చి సెల్ఫ్ లైన్స్ ఉంటాయి. అది కూడా జెరీ లైన్స్ అండి, జెరీ లైన్స్ అనమాట. Pure handloom sarees and చాలా లైట్ వెయిట్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి four thousand two hundred rupees, నాలుగు వేల రెండు వందల రూపాయలు free shipping. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో ఇప్పుడు వరకు చూపించిన పట్టు శారీస్ అండి. ఇప్పుడు కాటన్ శారీస్ అనమాట. సేమ్ నేను కట్టుకున్న శారీ స్టైలే అనమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ అంతా కూడా ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి మంచి బ్లూ షేడ్ అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మంచి peacock green and blue combination mixed షేడ్లో ఉంటుంది. అండ్ ప్రతి శారీకి మనకి ఇట్లాగా మధ్యలో మనకి జెరీ లైన్ ఉంటుందండి. అండ్ అటు ఇటు కాంట్రాస్ట్ బార్డర్ వచ్చిందనమాట. అండ్ దీనికైతే గంగా జమున స్టైల్లో ఒక సైడ్ ఏమో మెజంతా పింక్ షేడ్ వచ్చింది, ఇంకో సైడ్ ఏమో సపోటా కలర్ వచ్చింది. సో చూడండి అసలు ఎంత డిఫరెంట్గా ఎంత బాగుందో. అండ్ కాటన్ ఫీల్ అయితే అసలు ఇంకా చెప్పక్కర్లేదు. అసలు మొన్న ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి ఆల్రెడీ శారీస్ వెళ్ళిపోయినాయి. వాళ్ళు అయితే నాకు తిరిగి మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారండి, చాలా బాగున్నాయని. అసలు అసలు ఇంకా హ్యాండ్లూమ్స్ గురించి చెప్పక్కర్లేదు. అండ్ శారీస్ కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. అండ్ ఈ కలర్ బాగుంది, బార్డర్ కూడా డిఫరెంట్గా చాలా బాగుంది చూసుకోండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి సపోటా షేడ్తో పళ్ళు వచ్చిందనమాట. ఇది పళ్ళు. ఇదిగోండి పళ్ళులో కూడా చిన్న జరీ లైన్స్ ఉన్నాయన్నమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. పళ్ళు ఎలా అయితే వచ్చిందో సేమ్ అదే స్టైల్లో బ్లౌజ్ వచ్చిందనమాట. బ్లౌజ్ వచ్చేసి సపోటా షేడ్ అండి. ఇది వచ్చేసి sapota shade blouse. And one side ఏమో రస్ట్ కలర్తో బార్డర్ వచ్చింది, ఇంకో సైడ్ ఏమో మస్టర్డ్ షేడ్తో వచ్చింది అనమాట. సో మీరు శారీకి తగ్గట్టు ఏదన్నా స్లీవ్స్కి వేయించుకోవచ్చు, వన్ సైడ్ ఏదైనా ఏ కలర్ కావాలంటే అది. అండ్ బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా కాంట్రాస్ట్ వచ్చింది. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండ్ మంచి లైట్ వెయిట్ అండి. సో శారీ ప్రైస్ వచ్చేసి twelve hundred rupees free shipping, పన్నెండు వందల రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీ టైప్లో మంచి గ్రీన్ షేడ్ అనమాట. ఈ గ్రీన్ కూడా చాలా బాగుంటుంది చూసుకోండి. అండ్ అటు ఇటు మస్టర్డ్తో బార్డర్ వచ్చింది. అండ్ ప్రతి శారీకి మధ్యలో ఇలాగ జరీ లైన్ ఉంటుంది అనమాట. అండ్ ఈ కలర్ అయితే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మా మమ్మీ కూడా సేమ్ దీంట్లో తీసుకుందండి పాటూర్ కాటన్లో. ఇప్పటికీ అసలు కట్టిన స్టార్చ్ లేకుండా కట్టినా కూడా వీటి లుక్ వేరు అనమాట, అంత బాగున్నాయి. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు అండి. పళ్ళులో కూడా మనకి సన్నగా జరీ లైన్స్ ఉంటాయి అన్నమాట.
ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే మంచి గ్రే షేడ్ వచ్చి కల్నేతండి ఇవన్నీ కూడా పళ్ళు అండ్ బ్లౌజెస్ వచ్చేసి. అండ్ గ్రీన్ కలర్తో బేస్ వచ్చి జెరీ లైన్స్ ఉంటాయి. ఇది పళ్ళు, పెద్ద పళ్ళుస్ వస్తాయి. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్ ఉంటుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. మంచి గ్రే అండ్ వైలెట్ షేడ్ కల్నేత షేడ్తో వచ్చిందనమాట. అండ్ టూ సైడ్స్ ఇలా బార్డర్ ఉంటుంది, పింక్ కలర్తో బార్డర్ వచ్చింది. పళ్ళు ఎలా అయితే వచ్చిందో, పళ్ళులో ఎలా బార్డర్ ఉందో సేమ్ అదే స్టైల్లో బ్లౌజ్లో బార్డర్స్ వస్తాయండి. ప్లెయిన్ బ్లౌజెస్ అనమాట. అండ్ బార్డర్స్ బార్డర్స్ పళ్ళులో వచ్చిన బార్డర్స్ వస్తాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, పన్నెండు వందల రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ షేడ్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అటు ఇటు ఇట్లాగా టూ త్రీ కలర్స్తో బార్డర్ వచ్చిందనమాట. చాలా బాగుంది. అండ్ మంచి బ్రైట్ కలర్ చూసుకోండి, ఆరెంజ్ కూడా చాలా బాగుంది శారీ కలర్ అయితే. అండ్ ఇది blouse, contrast blouse, green colour blouse వచ్చిందండి. మస్టర్డ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ కల్నేత షేడ్ వచ్చింది. ఇది బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ కలర్ ఉంటుంది. శారీ అంతా కూడా ప్లెయిన్ ఆరెంజ్ కలర్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి twelve hundred rupees free shipping. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి బ్రౌన్ అండ్ హాఫ్ వైట్ కాంబినేషన్తో శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా ఉంటుందండి. అండ్ అటు ఇటు మంచి మెజంతా పింక్ షేడ్తో బార్డర్ వచ్చింది అనమాట. డార్క్ రాణి పింక్ కలర్తో బార్డర్ వచ్చింది. అండ్ ఇది పళ్ళు. ఇదిగోండి, ఇది పళ్ళు, పింక్ కలర్ పళ్ళు. పళ్ళులో మనకి ఇట్లాగా చూడండి, దీన్ని బట్టి మీరు హ్యాండ్లూమా కాదో తెలుసుకోవచ్చు అనమాట. థ్రెడ్ ఇలా ఉంటుంది అనమాట. ఇది Pure Handloom Sarees. ఇది పళ్ళు అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి అటు ఇటు బార్డర్ ఉంటుందండి. ఇది బ్లౌజ్. బ్లౌజెస్ అండ్ పళ్ళు అన్నీ కూడా కల్నేత షేడ్ వచ్చింది అనమాట. పింక్ కల్నేత వచ్చింది. అండ్ అటు ఇటు డార్క్ కలర్ బార్డర్ ఉంటుంది బ్లౌజ్లో. శారీ అంతా కూడా కలర్ ఇది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, పన్నెండు వందల రూపాయలు. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి ఎంత బాగుందో, మంచి grey and blue colour combination అనమాట. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది, మంచి లైట్ గ్రే షేడ్ అండి. అన్ని కలర్స్ కూడా చాలా డీసెంట్ కలర్స్ అనమాట. సో చూసుకోండి. ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది బ్లౌజ్ అండ్ బ్లూ కలర్ పళ్ళు. ఇది పళ్ళు, సేమ్ పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ కలర్ ఉంటాయి అన్నమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా grey shade. So sari price వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, పన్నెండు వందల రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి లెమన్ ఎల్లో అండి. Lemon yellow and blue colour combination అనమాట. లెమన్ ఎల్లోలోనే కొంచెం డార్క్ షేడ్, చాలా బాగుంది శారీ కూడా, మంచి ఎల్లో షేడ్ అనమాట. శారీ అంతా ఆల్ ఓవర్ ఈ కలర్ అండి, ఇలా వస్తుంది. ఇది పళ్ళు అనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఇవి ఫోల్డింగ్స్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, సో అడ్జస్ట్ అవ్వండి.
శారీస్ అన్నీ కూడా ఇలా ప్లెయిన్ వచ్చి ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. పళ్ళు కలరే బ్లౌజెస్ ఉంటాయి. ఇది blouse. So yellow and blue colour combination కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజెస్ అన్నీ కూడా కల్నేతతో వస్తాయి అన్నమాట, పళ్ళు బ్లౌజెస్ అన్నీ కూడా. సో చూసుకోండి, ఎగ్జాక్ట్ మీకు వీడియోలో చూసే కలర్సే అనమాట. ఇది బ్యాక్ సైడ్ ఎల్లో ఉంది కాబట్టి మీకు ఎగ్జాక్ట్గా తెలియట్లా. ఇది మంచి బ్లూ షేడ్ అండి బ్లౌజ్ వచ్చేసి. సో శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్, పన్నెండు వందల రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి మంచి sky blue and pink colour combination. Sari అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. కాంబినేషన్స్ చూసారు ఎంత బాగున్నాయో. ఇది పళ్ళు అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. ఇది blouse blue and magenta pink shade వచ్చింది. సో శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, పన్నెండు వందల రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి dark biscuit brown and pink colour combination. Sari అంతా ఆల్ ఓవర్ ప్లెయిన్ ఇలా వస్తుంది. అండ్ ఇదిగోండి ఇది పళ్ళు అనమాట. పళ్ళు పాటుకు వచ్చేసరికి పింక్ కలర్తో ఇలా ఉంటుంది అనమాట లైన్స్ వచ్చి. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్, పింక్ కలర్ బ్లౌజ్. ఇది బ్లౌజ్. శారీ అంతా ఆల్ ఓవర్ ఈ కలర్ వస్తుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, పన్నెండు వందల రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి బ్లూ అండ్ ఇది బ్రౌన్ షేడ్ అనమాట. కొంచెం సపోటా షేడ్లో బార్డర్ వచ్చింది. శారీ అంతా ఆల్ ఓవర్ ప్లెయిన్ బ్లూ వస్తుందండి. అండ్ ఇది blouse. Blouse blue and brown colour combination కల్నేత blouse వచ్చింది అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి డార్క్ బ్రౌన్ షేడ్ బార్డర్ వచ్చింది. అండ్ సేమ్ పళ్ళు కలరే బ్లౌజ్ అనమాట. ఇది పళ్ళు. ఇది కూడా రేర్ కాంబినేషన్ చూసుకోండి. మంచి లైట్ అండ్ డార్క్ షేడ్తో ఇలా ఉందన్నమాట. Sari all over blue colour. So sari price వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, పన్నెండు వందల రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి పింక్ షేడ్ అండి, మంచి లైట్ పింక్ షేడ్ అనమాట. అండ్ బార్డర్ ఏమో గ్రే కలర్. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇది blouse, light grey shade blouse వచ్చింది. ఇది బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు. పళ్ళులో ఇలా లైన్స్ వస్తాయి అనమాట. అండ్ పళ్ళు కలరే blouse, contrast blouse. So sari price వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, పన్నెండు వందల రూపాయలు. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి హాఫ్ వైట్ అండి. శారీ అంతా కూడా grey and half half white mixed combination అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి పింక్ కలర్ బార్డర్ వచ్చింది, మెజంతా పింక్ షేడ్ బార్డర్. ఇది బ్లౌజ్, బార్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది అనమాట. Pink colour blouse and pink colour పళ్ళు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, పన్నెండు వందల రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి.
సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్, మంచి పాటూరు పట్టు and పాటూరు cotton sarees, pure handloom sarees and light weight comfort ఉంటాయండి. అసలు మంచి ఫీల్ ఉంటాయి అనమాట కట్టుకున్న. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చి శారీస్ అన్నీ కూడా కలర్స్ చాలా బాగున్నాయి. అండ్ లాస్ట్ టైం పెట్టిన వీడియోలో నుండి అయితే అసలు అన్నీ అయిపోయినాయి అండి, ఒక్కటి కూడా లేదు. అసలు ఏముంటే అవి పెట్టండి మేడం, స్క్రీన్ షాట్స్ ఆర్డర్ చేసుకుంటాం అంటున్నారు, ఒక్క శారీ కూడా లేదండి. సో చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి Pure Handloom Sarees. ఇవాళ కలెక్షన్ కూడా చాలా బాగుంది, ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.